Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ను ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ మరియు వారి పేరెంట్స్ కానీ షేర్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన యొక్క మెసేజ్ చేరుతుందనేది మన యొక్క అభిప్రాయం. ఇంకా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి మీకు నచ్చిన గ్రూప్లో ఎంసెట్ కానీ, జోసా కానీ, ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూప్లో కేవలం తక్కువ రుసుముతో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది ఆల్రెడీ కొంతవరకు మనం తెలియజేశాం. మరి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు మరొకసారి, కాబట్టి అది మీకు ఒక సువర్ణ అవకాశం. ఇటీవల ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. ఇంటర్ రిజల్ట్స్లో ఇంటర్ స్కోర్ ద్వారా మీకు డైరెక్ట్గా ఒక టాప్ మోస్ట్ డీమ్డ్ యూనివర్సిటీ ఏదైతే అది SASHTHRA university ఉందో ఆ SASHTHRA university admission process గురించి మరొకసారి తెలియజేస్తాం. ఎలాంటి ఎంట్రన్స్ పరీక్ష లేకుండా ఇక్కడ రెండు రకాలుగా స్ట్రీమ్ 1, స్ట్రీమ్ 2 అడ్మిషన్స్ ఉంటాయి. స్ట్రీమ్ 1లో జేఈ స్కోర్ ప్లస్ ఎంసెట్ చూస్తారు. 70% సీట్లు స్ట్రీమ్ 1 ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ స్ట్రీమ్ 2లో 30% సీట్లు కేవలం ఇంటర్ మార్కుల ద్వారా మాత్రమే భర్తీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి మేనేజ్మెంట్ సీట్లు కానీ లేదా ఎలాంటి ఎంట్రన్స్ సీట్లు కానీ ఉండవు. పూర్తిగా మెరిట్ పైనే డిపెండ్ అయ్యి ఈ సీట్లు ఒక ప్రతిష్టాత్మక యూనివర్సిటీగా SASHTHRA యూనివర్సిటీకి గుర్తింపు ఉంది. ఇది మామూలుగా మనకు 3 క్యాంపస్ ఉన్నాయి. తంజావూరులో ఉంది, కుంభకోణంలో ఉంది, చెన్నైలో ఉంది. బట్ తంజావూరు మెయిన్ క్యాంపస్ కాబట్టి అక్కడ ప్రధానమైన క్యాంపస్గా సూచిస్తాం. కుంభకోణంలో కొంత బ్రాంచ్లు కూడా తక్కువనే ఉన్నాయి కాబట్టి చెన్నైలో బీటెక్ సంబంధించిన బ్రాంచులు లేవు, కేవలం ఆర్ట్స్ సంబంధించిన బ్రాంచులు మాత్రమే ఉండడం జరిగింది. మరి దీనికి అప్లై చేయడానికి కూడా మనకు ఆల్రెడీ డేటు ప్రారంభమైంది. జూన్ 14 వరకు మీకు ఇటు జేఈ స్కోర్ ద్వారా కావచ్చు లేదా ఇంటర్ మార్కుల ద్వారా మీరు ఈ SASHTHRA యూనివర్సిటీకి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. దాదాపు ఇంటర్లో మంచి మార్కులు పొందిన వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి అలాగని యూనివర్సిటీ కూడా చాలా బెస్ట్ యూనివర్సిటీ. మనకు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో వెల్ డిసిప్లైన్డ్ యూనివర్సిటీగా SASHTHRA university పేరుంది. మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, చాలా తక్కువ ఫీజు ఉంది. తక్కువ ఫీజులో మంచి పేరున్న కాలేజ్ ఏదైనా ఉందంటే అది SASHTHRA university మాత్రమే. మళ్ళీ మన పక్కనే మన తమిళనాడులోనే కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశం చేజార్చుకోవద్దని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి SASHTHRA యూనివర్సిటీకి సంబంధించి మనం చూసినట్లయితే తంజావూరు బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్లో దాదాపు 25 వరకు బ్రాంచ్ ఉన్నాయి. సిఎస్సిలో చాలా, సిఎస్సితో పాటు సిఎస్సికి సంబంధించిన అన్ని అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. మ్యాక్సిమం దాదాపు 25 బ్రాంచెస్ వరకు మనకు తంజావూరులో ఉండడం జరిగింది. కుంభకోణంలో కేవలం సిఎస్సి, ఈసీ రెండు బ్రాంచ్లే ఉన్నాయి. కానీ మనం ప్రయారిటీ అంతా మనకు ప్రధానమైన బ్రాంచ్, మదర్ బ్రాంచ్ తంజావూరుకే ఇవ్వండి.
తర్వాత మీకు స్ట్రీమ్ 1లో మీ ఏంటంటే మీకు JEE mains plus inter score రెండు చూస్తారు. దీని ద్వారా 70% సీట్లు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వాళ్ళు కలిపి పాయింట్స్ లెక్కించి దానిలో వచ్చిన మెరిట్ ఆధారంగా మీకు సీట్లు కేటాయించడం జరుగుతుంది. మరి స్ట్రీమ్ 2లో కేవలం ఇంటర్ మార్క్స్. మరి ఇంటర్ మార్క్స్లో మనకు కేవలం ఇంటర్ మార్క్స్ అంటే ఎన్ని రావాలి సార్ అంటే ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ 30% సీట్లు కేవలం ఇంటర్మీడియట్ స్కోర్ ద్వారా ఫిలప్ చేస్తారు. దీంట్లో మనం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూసినట్లయితే సిఎస్సికి సంబంధించి దాదాపు 988 వరకు వచ్చింది కోర్ సిఎస్సి బ్రాంచ్కి సంబంధించి. ఈసారి కూడా దాదాపు 989 నుంచి 987 వరకు ఉండొచ్చు కోర్ సిఎస్సి. తర్వాత సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కి సంబంధించి, లాస్ట్ ఇయర్ 987 వరకు రావడం జరిగింది, 986 వరకు రావడం జరిగింది. ఈసారి దాదాపు 985 వరకు కూడా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కు సీట్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈసీకి సంబంధించి మనం చూస్తే లాస్ట్ ఇయర్ దాదాపు 983 వరకు రావడం జరిగింది. అంటే ఈసారి కూడా 980 నుంచి 985 మధ్యలో ఉన్న వాళ్ళకు ఈసీ బ్రాంచ్ రావచ్చు. ట్రిపుల్ ఈకి సంబంధించి 977 నుంచి 980 వరకు వచ్చిన వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 975 నుంచి ఎబో వచ్చిన వాళ్ళకు ఈ ట్రిపుల్ ఈ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ ఇలాంటి బ్రాంచ్లు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరైతే మీకు 975 ఎబో ఉన్న అభ్యర్థులందరూ, అంటే 975 అంటే 970 ఉన్నా 960 ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ అవకాశాలు మాత్రం మీకు ఇంటర్లో 970 అబోవ్, 975 అబోవ్ మార్కులు ఉన్న అభ్యర్థులందరికీ ఈ యొక్క SASTRAలో అవకాశం రావచ్చు. కాబట్టి అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అవకాశం ఉంది. మరి జేఈ మెయిన్ స్కోర్ ద్వారా ఎవరికి రావచ్చు అనుకుంటే దీనిలో మనకు JEE mains score plus inter marks రెండు మిక్స్డ్గా వాళ్ళు కౌంట్ చేస్తారు. కాబట్టి దాదాపు 90 ఎబో పర్సెంటేజ్ ఉన్న వాళ్ళందరూ 90 నుంచి 96, 97 వరకు, ఎందుకంటే 97 ఎబో వచ్చిన వాళ్ళందరూ దాదాపు మనకు జోసా కౌన్సిలింగ్లో త్రిబుల్ ఐటీస్ కానీ లేదా మనకు ఎన్ఐటీస్లో కానీ రావడం జరుగుతుంది, జిఎఫ్టీఎస్ కానీ. మరి ఇక్కడ ఆల్మోస్ట్ ఇది ఒక మంచి ఎన్ఐటితో సమానమైన స్థాయి గల విద్యా సంస్థ కాబట్టి దాదాపు 90 అబోవ్, 90 నుంచి 93 వరకు ఉన్న వాళ్ళకు మీకు మెకానికల్ కానీ సివిల్ కానీ ఇట్లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. 93 అబోవ్, 93 నుంచి 97 వరకు ఉన్న వాళ్ళకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ లేదా ఈసీ బ్రాంచ్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది మనకు జూన్ 14 వరకు అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. దీనికి సంబంధించిన ఫీజు కూడా చెప్పాను ఆల్రెడీ. కేవలం సెమిస్టర్కు 85,000 రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. మీకు హాస్టల్ ఫీజు దీనికి అదనంగా ఉంటుంది. అది రూమ్ షేరింగ్ని బట్టి హాస్టల్ ఫీజు ఉంటుంది. మరి ఈ 85,000 తోడు కేవలం ఫస్ట్ మన జాయినింగ్ టైంలో మరో 17,000 వరకు మీకు ఎక్స్ట్రా 1,02,000లో మీకు జాయినింగ్ అయిపోతుంది. మరి సెకండ్ సెమిస్టర్ నుంచి కేవలం 85,000 చెల్లిస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. జూన్ 14th లోపు అవకాశం ఉంది కాబట్టి ఎవరు ఇంటర్లో మంచి స్కోరు పొందిన వాళ్ళు కానీ, జేఈలో కొంత ఇంటర్లో మంచి స్కోర్ ఉండి జేఈలో ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో అవకాశం రాలేని వాళ్ళు ఎవరైతే 92 నుంచి 97 మధ్యలో ఉన్న వాళ్ళు ఇటు ఇంటర్ స్కోర్ జేఈ ద్వారా దీనికి అప్లై చేసుకుంటే మీరు డెఫినెట్గా ఇలాంటి మంచి యూనివర్సిటీలో మీకు తక్కువ ఫీజులో సీట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అవకాశం వదలొద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.